ఏ రంగంలోనైనా, ఏ వృత్తిలోనైనా బాగా రాణించగలగాలి అంటే ఆ వృత్తికి తగిన బాధ్యతతో నిర్వర్తించాలి. బాధ్యత అనేది చాలా ముఖ్యం. అందుకే ఆ వృత్తికి తగిన న్యాయం చేయాలి. మనము విజయపథంలోకి వెళ్ళాలి అనుకున్నప్పుడు దానికి నీతి, నిజాయితీ, నిబద్ధత, అదేవిధంగా నిర్లక్ష్యం లేకుండా ఉన్నట్లయితే మన యొక్క బాధ్యత చక్కగా నెరవేరుతుంది. మన వృత్తి పట్ల మనం చక్కగా ముందుకెళ్తాం. ఏపీజే అబ్దుల్ కలాం గారు ఒక మాట చెప్పారు. A salute to our duty is no need of salute to anybody. If you pollute your duty, you have to salute to everyone. చూడండి, ఎంత చక్కగా చెప్పారు మన మాజీ రాష్ట్రపతి గారు. ఎవరైతే ఆ బాధ్యత పట్ల, డ్యూటీ పట్ల సరైనటువంటి యొక్క గౌరవానికి, అంటే గౌరవాన్ని తెచ్చుకోవడం, వన్నె తెచ్చుకోవడం, దానికి మనం ఆ యొక్క వృత్తికి, ఆ యొక్క బాధ్యతకు మనం నమస్కరిస్తే, మనం అంటే దండం పెడితే ఇంకెవరికి మనం దండం పెట్టాల్సిన అవసరం లేదు. అదే ఒకవేళ మన బాధ్యత పట్ల మనము దానిని కలుషితము చేసినట్లయితే, ఆ బాధ్యతను, ఆ యొక్క వృత్తిని మనం కలుషితం చేసినట్లయితే మనం ప్రతి ఒక్కరికి దండం పెట్టాలి, అంటే సెల్యూట్ చేయాలి. అందుకే ఆ యొక్క సెల్యూట్ అనేది మన వృత్తికి చేస్తే అప్పుడు చాలా బాగా ఉంటుంది. అందుకే ఏ వృత్తి అయినా సరే దాన్ని మనము ఖచ్చితంగా మనం అనుకున్న విధంగానే, మనం కోరుకున్న విధంగానే మన వృత్తిలో బాగా అభివృద్ధిలోకి వస్తాం. కానీ ఈ యొక్క విషయాన్ని, మన బాధ్యతను ఎప్పుడు కూడా మర్చిపోకుండా ఉండాలి.